Sangam Voice స్వాగతం. దేశవ్యాప్తంగా జరగనున్న పార్లమెంట్ లోక్సభ ఎన్నికల్లో దాదాపు ఐదు వందల నలభై మూడు కాన్స్టిట్యూన్సీ ఉన్నాయి. సో దీంట్లో ఒక ప్రధానంగా ఒక కాన్స్టిట్యున్సీ గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. అదే కోయంబత్తూర్, తమిళనాడులోని కోయంబత్తూర్ పార్లమెంట్ గురించి. దీనికి ప్రధాన కారణం అక్కడ తమిళనాడులో ఒక ఐపీఎస్ ఆఫీసర్ తన ఉద్యోగానికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి అతను ప్రజెంట్ కోయంబత్తూర్ పార్లమెంట్ కాంటెస్ట్ చేయబోతున్నాడు భారతీయ జనతా పార్టీ తరఫున. సో ఇక్కడ ఎందుకు పర్టికులర్గా ఈ కాన్స్టిట్యుయెన్సీ మీద ఫోకస్ అంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, ఈ పార్లమెంట్ మీద బాగా ఫోకస్ చేశారు. ఎందుకంటే ఈ ద్రవిడవాదం బలంగా ఉన్న ఈ తమిళనాడు రాష్ట్రం, ముఖ్యంగా డిఎంకే, ఏడిఎంకే దాదాపు నలభై యాభై ఏళ్ళ నుంచి ఆ రాష్ట్రాన్ని వాళ్ళ కనుసన్నలోనే ఉంచుకున్నారు. మెయిన్ ద్రవిడవాదం బలంగా ఉన్న ప్రాంతం అది. సో ఇప్పుడు అక్కడ చాలా పెద్ద ఎత్తున చేంజ్ వస్తుంది అక్కడ ప్రజలలో కూడా. సో వాళ్ళు పబ్లిక్ కూడా మార్పు కోరుకుంటున్నారు తమిళనాడులో. సో సో దీనికి ప్రధానంగా కోయంబత్తూరు ఏరియాలలో అన్నామలై కూడా ప్రభంజనంగా మారుతున్నాడు. అతను ఎక్కడ వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే నలభై ఏళ్ళ నుంచి ప్రజలు కూడా విసుగెత్తిపోయారు ఈ ద్రవిడవాదం సిద్ధాంతాలతోటి. సో వాళ్ళకు మార్పు కోరుకోరు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ప్రజలు కూడా అన్నామలై వైపు చూస్తున్నారు. అయితే దీనికి రీసెంట్గా ఏటీజీ అనే ఒక ఏజెన్సీ సర్వే రిలీజ్ చేసింది కోయంబత్తూరు లోక్సభలో. మొత్తం ఇక్కడ ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. సో ఒకసారి మనం ఈ కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే బీజేపీ నుంచి అన్నామలై, డిఎంకే నుంచి రాజ్ కుమార్, ఏడిఎంకే నుంచి రామచంద్రన్ కాంటెస్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు మనం చూసుకుంటే ఇక్కడ సుల్లూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉన్నది. ఇక్కడ దాదాపు బీజేపీ నలభై మూడు పర్సెంట్ ఓటింగ్ వస్తుంది. అలాగే D M K twenty eight percent, A D M K nine percent. అలానే సింగనల్లూరులో బీజేపీకి ఫార్టీ వన్ పర్సెంట్, డిఎంకేకి థర్టీ వన్ పర్సెంట్, ఏడిఎంకేకి ఫైవ్ పర్సెంట్. పల్లాడం కాన్స్టిట్యున్సీలో బీజేపీకి ఇక్కడ భారీ మెజార్టీ వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఏ అన్నాడియ అన్నామలైకి వస్తుంటే మిగతా అపోజిషన్ పార్టీ డిఎంకే కేవలం twenty two percent, A D M K five percent మాత్రమే ఉన్నది, మిగతా అదర్స్ ఉన్నది. సో మనం ప్రధానంగా ఓన్లీ ఈ బీజేపీ, డిఎంకే, ఏడిఎంకేకి వచ్చిన పర్సెంటేజ్ని మనం ఇక్కడ విశ్లేషిస్తున్నాం, అదర్స్ ఇక్కడ విశ్లేషించట్లేదు. సో దాని తర్వాత వచ్చేది కావన్ కవండపాలెం. ఇక్కడ బీజేపీకి ఫార్టీ వన్ పర్సెంట్, డిఎంకేకి థర్టీ ఫోర్ పర్సెంట్, ఏడిఎంకేకి థర్టీన్ పర్సెంట్ ఉన్నది. అలాగనే కోయంబత్తూర్ సౌత్లో బీజేపీకి ఫార్టీ త్రీ పర్సెంట్, డిఎంకేకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్, ఏడిఎంకేకి సిక్స్ పర్సెంట్. సో ఇక్కడ కోయంబత్తూర్ నార్త్లో బీజేపీకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్, డిఎంకేకి ట్వంటీ పర్సెంట్, ఏడిఎంకేకి ఫోర్టీన్ పర్సెంట్. సో ఓవరాల్గా చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ మంచి మెజార్టీతో గెలవబోతున్నది ఇక్కడ. అయితే ఇక్కడ క్యాండిడేట్ పరంగా చూస్తే బీజేపీ నుంచి అన్నామలై, అతను ఐపీఎస్ రిజైన్ చేసి బీజేపీ చేరిండు. అలాగనే రాజ్ కుమార్ డిఎంకే, అతను మేయర్, ట్వంటీ ట్వంటీలో డిఎం ఏడిఎంకేకి రిజైన్ చేసి తమిళనాడు డిఎంకేలో చేరాడు. యాక్చువల్గా అది సిపిఐ సిపిఎం అలయన్స్లో వాళ్ళకు ఉండే, బట్ అది అక్కడి నుంచి డిఎంకే తీసుకునేది. ఎందుకంటే డిఎంకే కూడా కోయంబత్తూరు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది కాబట్టి డిఎంకే తన క్యాండిడేట్ పెట్టింది. ఏఐఏడీఎంకే కూడా ఒక మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ని పెట్టింది, రామచంద్రన్. అతను ఏఐడిఎంకేకి IT విభాగంలో పనిచేస్తున్నాడు. సో వీళ్ళ ముగ్గురు మధ్యలో వీళ్ళ ముగ్గురు మధ్యలో ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. బట్ ఓవరాల్గా వివిధ సర్వేలు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రం కోయంబత్తూరులో అన్నామలై ఖచ్చితంగా గెలవబోతున్నాడు. సో ఎందుకంటే ఈ గెలుపుతోటే ఇరవై ఇరవై ఆరులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు ఇది ఒక మొదటి స్టెప్గా బీజేపీ కూడా భావిస్తుంది. అందుకని బీజేపీ కూడా విస్తృతంగా ఇక్కడ తమిళనాడు రాష్ట్రంలో పర్యటిస్తుంది. సో వివిధ పార్టీలు కూడా అలయన్స్లో ఉన్నాయి. సో బీజేపీకి ఇది ఒక మంచి బూస్ట్ ఇచ్చే కాన్స్టిట్యున్సీ ఇది కోయంబత్తూరు అనేది. జై హింద్.